శుభోదయం. నా పేరు Ashok Babu, government hospital Chintalapudi ICTC. యాక్చువల్గా ఇప్పటి వరకు మనం HIV నియంత్రణ కోసం పనిచేసాం. అయితే ఇవాళ పేపర్ చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకో మనం చూద్దాం. యుద్ధ విరామం, శాంతించిన ఇజ్రాయెల్, ఇరాన్, కాల్పుల విరమణ ప్రకటించిన ట్రంప్, తర్వాత నెతన్యాహు. ఓకే, కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన దానిని దయచేసి ఉల్లంఘించకండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశారు. ఎక్కడ? సోషల్ మీడియాలో అంటూ ట్రంప్ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. అవును, యాక్చువల్గా టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏదైతే సోషల్ ఇంజనీర్స్ యొక్క పని చాలా సులువైంది. ఈరోజు టెక్నాలజీ వచ్చిన తర్వాత భవిష్యత్తులో ఇక ఏదైతే మనం ఇప్పుడు భయపడుతున్నామో ఏంటి అణుయుద్ధం, అసలు అణుయుద్ధం ప్రపంచంలో ఎక్కడా లేకుండా చేయొచ్చు. అయితే ఇక్కడ చైతన్యం అవ్వాల్సింది ప్రజలే. ప్రజలందరూ కూడా ఇలా ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తే నాయకులకి, ఏంటి ప్రపంచ రాజకీయ నాయకులందరికీ ముక్త కంఠంతో రిక్వెస్ట్ చేస్తే కనుక ఎక్కడా కూడా అణు ఆయుధాలు లేనటువంటి భూమండలాన్ని మనం చూడగలం. అణు ఆయుధం లేకపోతే నష్టం చాలా చిన్నది, కానీ అణు ఆయుధం ఉంటే నష్టం మొత్తం జీవరాశిది కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది. అలాగే హ్యూమన్ సైకాలజీ కన్నా కూడా ఇంకా పైకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక భవిష్యత్తులో రాజకీయ నాయకుల యొక్క సైకాలజీని కూడా చదివేసే హ్యూమన్ జనరల్ రోబోస్ వస్తాయి. అంటే ఒక నాయకుడు ఆరోగ్యకరంగా ఉన్నాడా, వాడి ఆలోచన ఆరోగ్యకరమైనదేనా, వాడు సమాజానికి స్నేహపూర్వకంగా ఉన్నాడా, లేదా వాడు సమాజానికి హామ్ అయితే ఇమ్మీడియట్లీగా రోబోలు చెప్పేస్తాయి, వాడిని పక్కకి తీసుకెళ్ళిపోవచ్చు, వాడిని ఇంటికి పంపించవచ్చు. భవిష్యత్తు జరిగేది ఇదే. సోషల్ మీడియాకి శుభాకాంక్షలు. భవిష్యత్తు తరానికి అణు ఆయుధం లేనటువంటి, జీవ వైవిధ్యం కలిగినటువంటి, అలాగే పర్యావరణ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని జాతుల మధ్య ఏర్పరచుకుందాం. శుభాకాంక్షలు.